నిర్గమకాండం గ్రంథం ఒక జాతి బానిసత్వం నుండి స్వేచ్ఛ వైపు, కష్టాల నుండి వాగ్దాన దేశం వైపు సాగించిన మహాప్రయాణం. ఈ కథ ఇశ్రాయేలీయులు ఐగుప్తు అంటే ఈజిప్టు దేశంలో ఎదుర్కొన్న కష్టాలతో మొదలవుతుంది. యెహోవా భక్తుడైన యోసేపు కాలంలో ఐగుప్తుకు వచ్చిన ఇశ్రాయేలీయులు కాలక్రమేణా అక్కడ విస్తరించారు. అయితే వారి ఎదుగుదలను చూసి భయపడిన కొత్త ఫరో రాజు వారిని కఠినమైన బానిసలుగా మార్చి మగశిశువులందర్నీ చంపాలని ఆజ్ఞాపించాడు. అటువంటి క్లిష్ట సమయంలో ఒక ఇశ్రాయేలీయుల బాలుడు చంపబడకుండా నైలునదిలో వదిలివేయబడ్డాడు. అతడే మోషే. దేవుని ప్రణాళిక ప్రకారం ఫరో కుమార్తె అతణ్ణి పెంచుకుంది. మోషే రాజభవనంలో పెరిగినప్పటికీ తన ప్రజల కష్టాలను చూసి చలించిపోయి ఒక ఐగుప్తీయుణ్ణి చంపడంతో మదియాను అరణ్యానికి పారిపోయాడు. అక్కడ గొర్రెల కాపరిగా ఉన్న మోషేకు ఒకనాడు మండుతున్న పొదలో నుండి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. తన ప్రజల రోదనను విన్నానని, వారిని విడిపించడానికి మోషేను పంపుతున్నానని దేవుడు సెలవిచ్చాడు. మోషే భయపడినప్పటికీ తన అన్న అహరోనుతో కలిసి ఐగుప్తుకు వెళ్లి ఫరోను కలిశాడు. నా ప్రజలను వెళ్లనివ్వు అని కోరినప్పటికీ ఫరో హృదయం కఠినమై తిరస్కరించాడు. దీనివల్ల ఐగుప్తుపై వరుసగా పది భయంకరమైన తెగుళ్లు వచ్చాయి. నదినీరు రక్తమవ్వడం నుండి మొదలై చివరకు ఐగుప్తీయుల తొలిచూలు కుమారులు మరణించే వరకు ఇవి కొనసాగాయి. ఆ రాత్రి ఇశ్రాయేలీయులు పస్కా పండుగను ఆచరించి ఐగుప్తు బానిసత్వం నుండి బయలుదేరారు. వారు వెళుతుండగా ఫరో తన సైన్యంతో వారిని తరుముకుంటూ వచ్చాడు. ముందు ఎర్రసముద్రం, వెనుక శత్రుసైన్యం ఉండటంతో ప్రజలు భయపడ్డారు. అప్పుడు దేవుని శక్తితో మోషే తన కర్రను చాచగా సముద్రం రెండుగా చీలిపోయింది. ఇశ్రాయేలీయులు ఆరిన నేలమీద నడిచి అవతలి ఒడ్డుకు చేరుకోగా వారిని వెంబడించిన ఐగుప్తు సైన్యం సముద్రంలో మునిగిపోయింది. అరణ్య ప్రయాణంలో ప్రజలకు ఆకలి వేసినప్పుడు దేవుడు ఆకాశం నుండి మన్నాను, దాహం వేసినప్పుడు బండ నుండి నీళ్లను అనుగ్రహించాడు. ప్రయాణం సీనాయి పర్వతం వద్దకు చేరుకున్నప్పుడు దేవుడు మోషేకు పది ఆజ్ఞలను మరియు జీవన నియమాలను ఇచ్చాడు. ఇశ్రాయేలీయుడు దేవుని నిబంధన ప్రజలుగా మారారు. అయితే మోషే పర్వతం మీద ఉన్నప్పుడు ప్రజలు ఓర్పు కోల్పోయి బంగారు దూడను చేసుకుని పూజించడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. మోషే వారికోసం బ్రతిమిలాడగా దేవుడు వారిని క్షమించి మరలా తన నిబంధనను స్థిరపరిచాడు. చివరికి దేవుడు తన ప్రజల మధ్య నివసించడానికి ఒక మందాసాన్ని మరియు ఒక ప్రత్యక్షపు గుడారాన్ని నిర్మించమని ఆదేశించాడు. ప్రజలందరూ ఉత్సాహంగా అర్పణలు ఇచ్చి దాన్ని పూర్తిచేశారు. ఆ గుడారం ప్రతిష్ఠించబడినప్పుడు దేవుని మహిమ మేఘం రూపంలో దానిని నింపింది. ఆ మేఘం కదిలినప్పుడు వారు ప్రయాణించేవారు, అది ఆగినప్పుడు వారు విడిది చేసేవారు. ఈ విధంగా ఐగుప్తు బానిసలుగా ఉన్న ప్రజలు దేవుని రాజ్యంగా, ఒక పవిత్ర జనంగా తమ ప్రయాణాన్ని కొనసాగించారు.